Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్టీవీలో అలాగే ఇతరత్ర ఇంకొక ఛానల్లో వచ్చినటువంటి కొన్ని కథనాల ఆధారంగా తెలంగాణ పోలీసులు సిట్ ఏర్పాటు చేసి వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ అనుకున్నారు, రిమాండ్ అవ్వలేదు, బెయిల్ వచ్చింది, ఇదంతా అయింది. బట్ రెండు రాజకీయ పార్టీలు మాత్రం వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాయి. ఎస్, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సైతం దీనికి సంబంధించి ఆయన చాలా చక్కటి ట్వీట్ కూడా వేశారు. ఏకంగా జర్నలిస్టుల మీద దాడి అనేది హేయమని, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు అన్నట్టుగా ఆయన ట్వీట్ సారాంశం అనేది కూడా ఉంది. ఒకసారి మనం చూసినట్లయితే, ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్టును నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది పత్రికా స్వేచ్ఛ మరియు ప్రజాస్వామ్య విలువలపైన ప్రత్యక్ష దాడి. ఈ పండుగ సందర్భంగా అర్ధరాత్రి తలుపులు పగలగొట్టి బలవంతంగా జర్నలిస్టుల ఇళ్లలోకి చొరబడి తగిన చట్టపరమైనటువంటి ప్రక్రియను పాటించకుండా లేదా నోటీసులు జారీ చేయకుండా వారిని అరెస్టు చేయడం అనేది చాలా శోచనీయం మరియు నిరంకుశ మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. జర్నలిస్టులు నేరస్తులు లేదా ఉగ్రవాదులు కాదు, అయినప్పటికీ వారిపై అవమానకరంగా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఇటువంటి చర్యలు వారి కుటుంబాలపై తీవ్ర మానసిక గాయాన్ని కలిగిస్తాయి మరియు మీడియా సోదరులలో భయాన్ని సృష్టిస్తాయి. అరెస్టు చేయబడిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాను మరియు రాజ్యాంగాన్ని గౌరవించాలని, చట్ట నియమాలను నిలబెట్టాలని మరియు పత్రికా స్వేచ్ఛను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పెద్ద చాంతాడంతటి సమాజానికి ఒక మెసేజ్ పంపించారు. ఇది మాత్రమే కాకుండా ఇక కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, అంటే ఇటు బీఆర్ఎస్ నేతలు అటు వైఎస్ఆర్సీపీ నేతలు ప్రతి ఒక్కళ్ళు చెప్పేది మాట్లాడేది ఏంటంటే ఇదంతా కూడా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడి అని చెప్పి, జర్నలిస్టుల మీదని. ఇది ఎవరు చేయించారు అసలు ఈ పని ముందు అనేది పక్కన పెడదాం. సరే, మొత్తానికి ఒక కథనం వచ్చింది. కథనం ప్రకారం వాళ్ళు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. అంటే ఇప్పుడు ఒక ఛానల్ పెట్టేసి ఛానల్లో భాగంగా మా ఇష్టం వచ్చింది మేము మాట్లాడేస్తాం, చేసేస్తాం, రాసేస్తాం అంటే దాన్ని జర్నలిజం అనాలా? దాన్ని ఉపేక్షిస్తూ ఉండాలా? సరే, ఆంధ్రప్రదేశ్లో ఉపేక్షిస్తున్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఉపేక్షించకపోవచ్చు, ఆయన కోపం తెప్పించి ఉండొచ్చు, నా మంత్రుల మీద నా ఎమ్మెల్యేల మీద ఏంటి నీచపు రాతలు రాస్తున్నారు అని చెప్పని. అండ్ ఈ అరెస్టులకు సంబంధించి మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ నేతల స్టాండ్. అలాగే ఇంకొక నేత గారు కూడా ఉన్నారు, ముందుగా బీఎస్పీకి, ఆ తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్లో నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేశారు అని చెప్పినటువంటి మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. సో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అంటున్నటువంటిది చూసినట్లయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఈయన ఏకంగా దీంట్లోకి ఆంధ్ర పెత్తందారి అనేటువంటి మాటను కూడా తీసుకొచ్చేసారు చాలా క్లియర్గా. ఇందులో ఆంధ్ర వాళ్ళకి దీనికి ఏంటో సంబంధం తెలియట్లా ఈయన మాట్లాడిన దానికి. ఆంధ్ర పెత్తందారి దాదాగిరి తెలంగాణ ముఖ్యమంత్రి గులాంగిరికి మళ్ళీ బలిపశువులైంది తెలంగాణ బహుజన బిడ్డలే. జర్నలిస్టులు దొంతు రమేష్, చారి, సుధీర్లను వెంటనే విడుదల చేయండి. వారు కేవలం పావులు మాత్రమే. ఒక మహిళా ఉన్నతాధికారి ఒక సీనియర్ మంత్రిపై అసభ్యకరమైన వార్తలను ప్రచురించడం యాదృచ్ఛికం కాదు, ఇది లోతైన కుట్రతోనే జరిగిందని అభిప్రాయం. నిజానికి పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకుని రోకలి బండలు ఎక్కించాల్సింది ఎన్టీవీ చైర్మన్ మీద. నిజానికి మీరు సిట్టు వేయాల్సింది టెలిఫోన్ ట్యాపింగ్ మీద కాదు, న్యూస్ ట్యాంపరింగ్ మీద. ఈ న్యూస్ ట్యాంపరింగ్ ఏంటనేది నాకు అర్థం కావట్లా. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది అనేది ఆయన చెప్పినటువంటి విషయమే. అంటే the so called bureaucrats, రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చినటువంటి బ్యూరోక్రాట్స్లో విలువలు కూడా తగ్గుతున్నాయి. వాళ్ళు కూడా మేము తెలివైనటువంటి వాళ్ళం కాదు, ఇగో ఇలాగే మాట్లాడతామని చెప్పి మళ్ళీ ఇక్కడ జరిగింది ఒక మంత్రి, ఒక ఐఏఎస్, ఇద్దరు, ఒక క్యాబినెట్ మినిస్టరు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ బ్యూరోక్రాట్, వీళ్ళిద్దరికీ సంబంధించిన దాని మీద ఇష్టం వచ్చినట్టు రాతలు రాసినటువంటి ఒక ఛానల్, రాసినటువంటి కంటెంట్ రైటర్ ఎడిటరు, దాన్ని అప్రూవ్ చేసినటువంటి చీఫ్ ఎడిటరు, పర్లేదయ్యా వేసేయండి అని చెప్పినటువంటి చైర్మన్ అండ్ సిఈఓ మేనేజ్మెంట్, దాన్ని ఒక మహిళ మీద ఇది జరిగినటువంటిది అని వాస్తవాలు కూడా తెలుసుకోకుండా కనీసం మేనేజ్మెంట్కి సార్ ఇది ఇబ్బంది అవుతుందేమో, రేపొద్దున్న నాలాంటి వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీరు ఏదో చదవమంటున్నారు చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం అనేది ఇబ్బంది అవుతుంది అని చెప్పకుండా ఉన్నటువంటి జర్నలిస్టు ఇలా చాలామంది ఉన్నారు. ఇందులో ఆంధ్ర పెత్తందారీతనం ఎక్కడొచ్చిందో తెలియదు. ఇది గులాంగిరి అంటున్నారంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి గులాం చేస్తున్నారా ఎన్టీవీ వాళ్ళు కానీ లేదంటే ఇంకొకళ్ళు కానీ? పొద్దున్న లేస్తే విమర్శిస్తూనే ఉన్నారు కదా రేవంత్ రెడ్డి చేసేటువంటి తప్పుల్ని, అది చిన్నపాటి యూట్యూబ్ ఛానల్ అయినా సరే ఇంకోటైనా సరే. అలాగే ఇక్కడ జర్నలిస్టుల అరెస్ట్ అని మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ కావచ్చు, లేదు అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రెండు ఎగ్జాంపుల్స్ మర్చిపోయారా? జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, దాదాపు 80 ఏళ్ళు పైబడినటువంటి, 80 ఏళ్ల వయసు దగ్గర దగ్గరగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొల్లు అంకబాబు గారిని అర్ధరాత్రిలాగే మరి అరెస్ట్ చేయించలేదా? TV5 మూర్తి గారిని సిట్ వాళ్ళు ఎన్నిసార్లు, అదే మన సిఐడి వాళ్ళు ఎన్నిసార్లు పిలిపించి పొద్దుంచి సాయంత్రం దాకా అక్కడే కూర్చోబెట్టారు. అందులో అక్కడేమో అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి రాత రాయలేదే ఆ రోజు. మరి ఎన్ని కేసులు పెట్టారు? అందులోనూ ఉన్నటువంటి మిత్రుడు శివ, మరోనేత్రం శివని ఎన్నిసార్లు తీసుకెళ్లారు, ఎన్ని కేసులు నమోదయ్యే తన మీద స్పెషల్ స్టోరీలు అన్న పేరుతో అనాలిసిస్ చేస్తూ అన్నందుకు? అందులో ఎక్కడ ఎవరికి రంకు అంటగట్టి ఇంకోటి చేయలేదే. జగన్మోహన్ రెడ్డి గారు అది సామాన్య మనుషులను సైతం ఎత్తుకెళ్లారు కదా అక్కడ, రంగనాయకమ్మ గారు లాంటి వాళ్ళని సోషల్ మీడియాలో పోస్ట్ ఏదో షేర్ చేశారన్న దాంతో. అందులో కూడా సద్విమర్శే ఉంది, ఏమి అమనాభూతులు తిట్లా. ఇలాగైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొకళ్ళకి రంకు పెడితే అయితే ఏం రాయలేదు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్య విలువలు గుర్తొచ్చేసాయి, అంటే మనం చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా. ఇక కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉండి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ అయినప్పటికీ కూడా మొత్తం నడిపించింది యంత్రాంగం అంతా కేటీఆర్ అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రోజు మేబీ ఈ రోజు తొలివెలుగు రఘుకి వీళ్ళందరూ కూడా మిత్రులు అవ్వచ్చు, దాంతో ఆయన ఖండించి ఉండొచ్చు రేవంత్ రెడ్డి గారికి అగెయిన్స్ట్గా ఉండి. మరి ఆ రోజు కేటీఆర్ అనుకో వాళ్ళు చేసినటువంటి అన్యాయాల మీద గళమెత్తినప్పుడు తొలివెలుగు రఘుని కిడ్నాప్ చేశారు కదా. అంతెందుకు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కాకముందు లేదంటే కాంగ్రెస్ పార్టీలో చేరకముందు క్యూ న్యూస్ అనేటువంటి ఆఫీస్ పెట్టి ఈ తీన్మార్ వార్తలు చదవడం లేదంటే అనాలిసిస్ చేయడం అన్నీ చేసినప్పుడు బిఫోర్ పొలిటికల్ ఎంట్రీ అనేది అప్పుడేదో మొత్తం అంతా చేశారని అతన్ని ఆఫీస్ని ఎన్నిసార్లు ధ్వంసం చేశారు, ఏం చేశారు అప్పట్లో? వీళ్ళు ఇప్పుడు జర్నలిజం గురించి ఇంకో దాని గురించి వీళ్ళు ఇప్పుడు వచ్చి మాట్లాడడం అనేది. అలాగే హరీష్ రావు గారు మరి ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. మరి గతంలో ఇదే ఎన్టీవీలో ఒకనొక కథనం కాంక్లేవ్ నడిచినప్పుడు సదరు అదే సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దేవి ఆయన క్వశ్చన్స్ అడుగుతుంటే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏంటి అనేది ఆయనకైనా ఏమైనా గుర్తుందా? హరీష్ రావు గారు మాట్లాడినటువంటి మాటలు ఆయనకు గుర్తున్నాయి కనీసం ఆ రోజు మాట్లాడినవి? ఎందుకంటే ఆయన హ్యూమిలేట్ చేశారు. మరి అదే ఎన్టీవీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీకి లేదంటే రేవంత్ రెడ్డికి గులాంగిరి ఏమైనా చేస్తున్నావా, బ్రోకర్ కింద పనిచేస్తున్నావా అని మాట్లాడినటువంటి హరీష్ రావు గారు ఇప్పుడేం మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి.
దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్రంలోని అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా ఈరోజు ఖండించాయి. అన్ని జర్నలిస్ట్ సంఘాలు కూడా బేషరతుగా జర్నలిస్టులను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేశాయి. లేదంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ పూట కూడా ధర్నాలు చేస్తామని జర్నలిస్ట్ సంఘాలు ఇప్పటికే డిక్లేర్ చేసినాయి. ఆ జర్నలిస్ట్ సంఘాల పోరాటానికి వారి ఏ కార్యక్రమం తీసుకున్నా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైన మద్దతునిస్తుంది. ఆ
మద్దతు ఇస్తుంది. మరి ఇదే హరీష్ రావు గారు ఇంకొక మాట కూడా మాట్లాడారు గతంలో.
చేయొద్దండి. You are a journalist.
ప్రజల అభిప్రాయం అండి.
ఇది మీ
ఆలోచన గ్రౌండ్ లెవెల్లో నీరు గారిపోతుంది.
అంటే మీరు స్లీపింగ్ కామెంట్స్ చేయొద్దండి. You are a journalist.
ప్రజల అభిప్రాయం అండి.
ఇది మీ అభిప్రాయం, మీ సొంత అభిప్రాయం. అది మీ సొంత అభిప్రాయాన్ని పట్టుకొని ప్రజల అభిప్రాయం అని మాట్లాడితే it's not unfair.
అది గ్రౌండ్ లెవెల్లో ఉన్న reality అండి.
It's totally unfair. Are you working for Congress party?
No,
Are you become an agent for Congress party?
we are people's side అండి.
I feel you are asking on behalf of Congress party.
మేము people's voice మాత్రమే చెప్తున్నామండి.
I'm sorry. I'm sorry. Sir, this is not the way.
Harish గారు, అలా ఉండదు, అలా ఉండదు సార్, అలా ఉండదు sir.
You cannot sleeping marks. ఏదైనా ఉంటే మీరు రిపోర్టర్ గా అడగండి తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడినట్టు మీరు మాట్లాడితే ఎట్లండి?
హరీష్ గారు, అలా ఉండదు సార్, అలా ఉండదు సార్, అలా ఉండదు
అలా ఎప్పుడు ఉండదండి.
No, I totally disagree.
మేము సామాజిక బాధ్యతగానే చెప్తున్నాము.
I totally disagree.
Mission Bhagiratha మొత్తం కలుషిత నీరు వస్తుంది.
No, I totally disagree. This is not the way. This is totally unfair.
double bedroom మండలానికి 500 అయితే
This is totally unfair. You are become a Congress party agent.
reports ఉన్నాయండి, సర్వేలు ఉన్నాయి.
ఎప్పుడేమో కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు అయిపోయారు, ఇప్పుడు వచ్చేసి జర్నలిస్టుల మీద దాడి అయిపోయింది. అంటే ఈ జర్నలిజం అనేటువంటి పేర్లు ఇప్పుడు వాళ్ళని క్వశ్చన్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ అడిగిన దాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లా అన్నటువంటి హరీష్ రావు గారు మరి ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో ఒక మంత్రి గారికి ఒక మహిళా ఐఏఎస్ ఆఫీసర్కి మధ్యలో సంబంధం ఏదో పెడుతూ ఇష్టం వచ్చినట్టు రాతలు రాస్తే వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించాలా వద్దా? తప్పు చేసినప్పుడు తప్పు ప్రకారం శిక్షించాలా వద్దా? ఎస్, మేబీ ఇందులో జర్నలిస్టు దొంతు రమేష్ కావచ్చు, లేదంటే చారి కావచ్చు, లేదంటే సుధీర్ కావచ్చు, వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు, వీళ్ళ ప్రమేయం ఉంది అని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. పిలిచారు ఇన్వెస్టిగేషన్కి, వెళ్ళి నోటీసులు తీసుకుంటే అయిపోయేదానికి. అక్కడేమి తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ చేయట్లేదు కదా గతంలో చేసినట్టుగా.
దానికి ఇప్పుడు జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఎలా చేసేస్తున్నాయి అంటే, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రశ్నిస్తున్నాం అంటే ఏదో మాట అనేయడమే. ప్రజల అభిప్రాయం అని చెప్తే కాంగ్రెస్ అభిప్రాయం అయిపోతుందా, లేదంటే బీఆర్ఎస్ అభిప్రాయం అయిపోతుందా? ఈ ముద్ర ఎందుకని వేస్తారు అంటే యాజమాన్యాలు అంటకాగుతున్నటువంటి తీరు. ముఖ్యంగా చాలామంది అంటూ ఉంటారు మేము ప్రజల పక్షం అని చెప్తున్నటువంటి ఎన్టీవీ కావచ్చు, అలాగే ఇంకా కొన్ని ఛానల్స్ ఉన్నాయి అవి కావచ్చు, ఎవరి కోసం పనిచేశాయి, ఎలా పనిచేశాయి అనేటువంటిది మేనేజ్మెంట్ లెవెల్లో ఎవరితో సన్నిహితంగా ఉన్నారో అనేది ప్రజలందరూ చెప్తున్నటువంటి విషయం. ఎక్కువగా అటు బీఆర్ఎస్ స్టాండ్ తీసుకునేటువంటి ఎన్టీవీ కావచ్చు, TV9 కావచ్చు, సాక్షి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇలా ఉన్నాయి అనేక ఛానల్స్. సో ఇలా ఒక స్టాండ్ తీసుకొని మేనేజ్మెంట్ లెవెల్లో వెళ్తున్నప్పుడు కింద స్థాయి జర్నలిస్టులకి మీదకే కేసులు వస్తాయి. అప్పుడు జర్నలిస్టులు అన్న దగ్గర ఇక్కడ వెళ్ళండి, అరెస్ట్ చేయాల్సింది పోలీసులు కూడా చెప్పాల్సింది ఏంటంటే చైర్మన్, సీఈఓని, చీఫ్ ఎడిటర్ని తీసుకెళ్ళాలి. చదివినటువంటి యాంకర్ని తీసుకెళ్తే మాత్రం ఏం చేస్తారు? అడుగుతారు ఎవరిచ్చారమ్మా. వెళ్తాం, షిఫ్టుల ప్రకారం కూర్చుంటాం, శాటిలైట్ ఛానల్లో కూర్చున్నప్పుడు ఫలానా స్టోరీ ఫలానా వాళ్ళతో చేయించండి, ఫలానా బులెటిన్ ఫలానా వాళ్ళతో చేయించండి, షిఫ్ట్ వాళ్ళు వేస్తారు, వాళ్ళ చేతుల్లో ఉంటుంది, మా చేతుల్లో ఏమి ఉండదు. సో ఈ పాయింట్లు జర్నలిస్ట్ దేవితోటి ఏకీభవిస్తూనే అట్లీస్ట్ ఒక మహిళగా చెప్పు ఉండాల్సింది, ఈ కైండ్ ఆఫ్ దీనికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎందుకంటే రేపన్న రోజు డెరిగేటివ్ అవుతుంది, పదవిలో లేని వాళ్ళ గురించి పట్టించుకోకపోతే ఇబ్బంది ఉండదు కానీ, పట్టించుకునే ఇబ్బంది ఉండదు కానీ ఇక్కడ అధికారంలో ఉన్నారు ఒక మంత్రి గారు, అట్ the same time ఒక ఐఏఎస్ ఆఫీసర్ మహిళ, ఇలాంటి స్టోరీ వేయొచ్చా అని అడిగుంటే బాగుండేదేమో అన్నది ఒక పాయింట్ వస్తుంది. సో ఇక్కడ వైసీపీది బీఆర్ఎస్ది స్టాండ్ ఎలా ఉందంటే, జర్నలిస్టులని ముందు మేమే ఏదైనా చేస్తాము మాకు ఎదురకుండా వస్తే, అదే జర్నలిస్టులు వేరే ఏదైనా తీసుకొచ్చినప్పుడు వాళ్ళు తప్పు చేసినప్పుడు ఇలాగే ఉంటుంది మా పరిస్థితి. మేము వాళ్ళ వెనకాల వెళ్తాం, మేము అధికారంలో ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తాం, మేము అధికారంలో లేకపోతే వాళ్ళు తప్పు చేసినా సరే, వాళ్ళ దగ్గర నుంచి పొరపాటు ఉన్నా సరే, లేదు వాళ్ళు తప్పేం లేదు అన్యాయం చేసేస్తుంది ఉన్నటువంటి గవర్నమెంట్. అంటే అధికారం పోయిన తర్వాత చేసేటువంటి మాటలు అనుకోవాలి ఇవి? ఏమోనండి, జర్నలిజంలోనే కాదు సమాజంలో కూడా మార్పు రావాలి. ఏంటి అనేది, ఎవరిని ఎక్కడ నిలదీస్తున్నారు అనేటువంటిది. ముఖ్యంగా ప్రజాభిప్రాయం అని చెప్పడానికి ఒక సాధికారత అనేది ఉండాలి, ఒక రీసెర్చ్ అనేది ఉండాలి. ఏదో నాకు నచ్చింది నాలుగు మాటలు కూర్చొని నేను రాసేసుకున్నాను, రాసేసి ఇదే నిజం అని చెప్పి నమ్మించేద్దామంటే it won't work out. డెఫినెట్గా వర్కౌట్ అవ్వదు. అక్షరం పొల్లిపోతేనే, ఆనాటి జర్నలిజంలో అక్షరం పొల్లిపోతేనే అవమానంగా ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు, కృష్ణాపత్రిక కావచ్చు, ఆంధ్రపత్రిక కావచ్చు, దిగ్గజాలు వాళ్ళందరూ. ఆ స్కూల్ నుంచి వచ్చినటువంటి విలువలు ఇవన్నీ మరి ఇప్పుడు ఎంతమంది ఫాలో అవుతున్నారు ఆ అక్షరాన్ని రాయడంలో, ఆ అక్షరాన్ని చెప్పడంలో? ఇది కూడా జర్నలిస్టులు గమనించుకోవాలి. అలాగే న్యూస్ ప్రెజెంటర్లు కూడా ఎవరైతే స్టోరీస్ చేస్తున్నారో సీనియర్టీ ప్రకారమో జూనియరో ఏదో ఒకటి, బట్ ఏదైనా కంటెంట్ మీకు ఇస్తున్నారో అన్నప్పుడు దయచేసి గమనించుకోండి. గమనించుకొని మేనేజ్మెంట్కి తెలియజేయండి, సార్ ఇందులో ఇలా ఉంది, సాక్ష్యాధారాలు ఉంటే ఓకే, సాక్ష్యాధారాలు లేకుండా ఉంటే రేపన్న రోజు సీరియస్గా కేసు అయితే మేము కూడా ఇరుక్కోవాల్సి వస్తుంది, ఒకసారి ఆలోచించండి అని ఒక మాట చెప్పడంలో తప్పులేదు. ఇది ఎదురు వెళ్ళడం కాదు, ఒక విజ్ఞప్తి. అప్పుడప్పుడు ఎదిరించవచ్చు, తప్పులేదు. ఇది తప్పు అనేది మొహం మీద చెప్పాలి.
వ్యాపారం చేసుకునేటట్టయితే వ్యాపారాలు చేసుకోండి, అంతేగాని ఇలాంటి దిక్కుమాలిన రాతలు రాసి అనవసరంగా వాళ్ళ పరువు తీయడాలు ఇవన్నీ చేయడం చాలా తప్పది. వ్యక్తిత్వ హననం. విమర్శ ఎప్పుడూ సద్విమర్శగానే ఉండాలి. వ్యంగ్యం ఉండొచ్చు, అంతేగాని అది క్యారెక్టర్ అసాసినేషన్లోకి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కుటుంబాల్లోకి వెళ్ళిపోవడం అనేది మాత్రం 100% not at all acceptable. So దీన్ని అటు వాళ్ళు చేసినటువంటి కథనాన్ని ఖండిస్తూనే అలాగే పోలీసులు కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళని ఖచ్చితంగా చేయండి ఈ విషయంలో ఎవరిది తప్పు ఉంది అనేది. అలాగే ఇంకా సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, దీని వెనకాల ఆ ఛానల్లో వాటాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారట. ఇటీవల కాలంలో బయటకు వచ్చినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు చాలామంది ఏదో మాట్లాడుతున్నారు అవి. సో ఇందులో ఉన్నటువంటి ఆ కుట్ర ఏంటనేది కూడా కాస్త బయటకు తీస్తే బాగుంటుంది. అలాగే టీవీ ఛానల్స్ కూడా, ఎంటైర్ మీడియా మొత్తం అంతా కూడా ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నాము, ప్రజా సమస్యల మీద మనం మాట్లాడుతున్నామా లేదా, రాష్ట్ర సమస్యల మీద మాట్లాడుతున్నామా లేదా అనే దాని మీద మాట్లాడాలి తప్ప ఏదో వ్యాపారం, టీఆర్పీ రేటింగ్లు, వ్యూవర్షిప్ ఇది ఒక్కటే పెట్టుకుంటే అది జర్నలిజం అనిపించుకోదు, రిపోర్టింగ్ అనిపించుకోదు. మేబీ చెప్పేంత స్థాయి నాకు లేకపోయినప్పటికీ కూడా సమాజంలో ఒక పౌరుడిగా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.